హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నాన్ వెజ్ లాంటి వెజ్ కర్రీ అయితే చేస్తున్నాను. అదే chukka kura mealmaker curry అండి. దానికోసం 2 కట్టలు చుక్కకూర తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా సన్నగా తరిగి పెట్టాను. తర్వాత ఒక 4 ఉల్లిపాయలు, ఒక 5-6 పచ్చిమిర్చి, టమాటాలు 2 చిన్నవి తీసుకొని ఇవి కూడా సన్నగా ఇలా తరిగి పెట్టేసుకున్నాను. తర్వాత మిల్ మేకర్స్ని హాట్ వాటర్లో వేసి కొంచెం చల్లారిన తర్వాత వాటర్ అంతా పిండేసి ఇవి కూడా ఇలా పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బాణంలో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి, ఇది ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను దీంట్లోకి. సాల్ట్ ఇప్పుడు వేస్తే కొంచెం ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి అనమాట. అది కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఒకసారి ఇదంతా కలపాలి. ఎవరైనా గోంగూర తిన్నవాళ్ళు ఉంటే ఇలాగ చుక్కకూరని యూజ్ చేసుకోవచ్చండి. పప్పు పచ్చళ్ళే కాకుండా ఇలాగ మీల్ మేకర్ చుక్కకూర కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఉల్లిపాయలు కొంచెంసేపు మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అడుగంటకుండానే వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించాలి దీన్ని. ఇలా వేయించేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం మిల్ మేకర్స్ రెడీగా పెట్టుకున్నాం కదా, వాటిని వేసేయాలి. వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా గుజ్జు ఇట్లు పట్టేలాగా ఒకసారి మళ్ళీ కలపాలి. ఇప్పుడు దీంట్లోకి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఈ టమాటా ముక్కలు మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోవాలండి. టమాటా ఎందుకు వేసానంటే చుక్కకూర మరీ గోంగూర అంత పులుపు అయితే ఉండదు కాబట్టి నేను చిన్న టమాటాలు 2 యాడ్ చేశాను. మూత పెట్టేసి మగ్గించుకున్నాను. మూత తీసి చూద్దామండి ఒకసారి. దగ్గర పడిపోయినది, అంటే టమాటా ముక్కలు ఉడికి కొంచెం గుజ్జులా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి కారం 2 స్పూన్లు వేసాను. కారం అయితే 2 స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి మీ టేస్ట్ సరిపడా మీరు వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంక వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుని మగ్గించుకుందాము. ఒకసారి చూద్దామండి మగ్గినాయేమో ఇవి. ఇలాగా ఫ్రై అయిపోయి మగ్గినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి కదా. ఇప్పుడు దీంట్లోకి వాటర్ అయితే వేసాను. వేసి మొత్తం కూర ఒకసారి ఇలా కలిపేసుకోవాలి.
కలిపేసి దీన్ని మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇలా ఉడుకుతున్నాయి కదా మీల్ మేకర్స్. ఒకసారి మళ్ళీ అడుగంటకుండా కలుపుకోవాలండి. కలిపేసి ఇంకొంచెం సేపు ఈ వాటర్ అంతా దగ్గర పడే వరకు మళ్ళీ ఇంకొంచెం సేపు దీన్ని ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. మీ దగ్గరికి అయింది కదా కొంచెం. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఈ చుక్కకూర ఉంది కదండి, అది వేసేసుకుందాం. చుక్కకూర ఉడకడానికి ఎంతో టైం పట్టదు, ఒక 2-3 నిమిషాలు అయితే సరిపోతుందండి. వేస్తున్నప్పుడే ఇది మగ్గిపోతుంది అనమాట. చుక్కకూరను కూడా ఇలాగ కలపాలి. కలిపేసి కొంచెం సేపు మూత పెట్టి కూరని మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని దీంట్లోకి సాల్ట్ అయితే కొంచెం వేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయ ముక్కల్లో ఫస్ట్ ఆల్రెడీ వేసాను కదా, కాబట్టి టేస్ట్ చూసుకుని కొంచెం వేసాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కూరని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఇంకొంచెం సేపు దీన్ని మగ్గనివ్వాలండి కర్రీని. తర్వాత దీనిలోకి ఒక స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసేసుకొని మొత్తం కూరను ఒకసారి కలిపి ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలండి కర్రీని మూత పెట్టేసి. మనం గోంగూర చికెన్ కర్రీ ఎలా వండుతామో సేమ్ మీల్ మేకర్ చుక్కకూర కర్రీ కూడా అలాగేనండి. సేమ్ ప్రాసెస్లోనే చేస్తున్నాను నేను. ఒకసారి మూత తీసి చూద్దామండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకుంటాను. ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర మీల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీనిలో ప్రోటీన్, ఐరన్, ఫైబర్ పుష్కలంగా ఉంటాయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.